ప్రభుత్వంలో 2019 2024 వరకు పిరికి బందలు, ఆల్ ఇండియా పిరికి బందల సంఘానికి అధ్యక్షుడు కొడాలి నాని అయితే ప్రధాన కార్యదర్శి వల్లభనేని వంశీ. వీళ్ళు అసలు పార్టీ మారడమే, కొడాలి నాని ఏమో ఆ రోజుల్లో 30 కోట్లు ఇస్తే మారాడు. వల్లభనేని వంశీ ఏమో నేను సూర్యుని చంపేశా, నేను వాళ్ళని చంపేశా, వీళ్ళని చంపేశానని పరిటాల రవి గారి పేరు చెప్పుకొని ఇక్కడ ప్రగల్భాలు పలికి ప్రభుత్వం రాగానే అప్పుడున్నటువంటి ఇంటెలిజెన్స్ డీజీ అయినటువంటి ఆంజనేయుల మీద కూడా హనీ ట్రాప్ చేసి ఏదో కేసులో ఇరికిచ్చాడు. ఇవన్నీ చూసి ప్రభుత్వం వచ్చింది కదా భయపడి ఒక పిరికి బంద పారిపోయాడు. అంటే ఇలా క్యారెక్టర్స్ ఎందుకు చెప్తున్నానంటే మేము ఇక్కడున్న ప్రతి ఒక్కరూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వీరోచితంగా పోరాడాం, తప్పుల్ని ఎత్తి చూపడానికి, అంతే తప్ప వేరేగా కాదు. తప్పులు ఎత్తి చూపడానికి, అలాగే chandrababu naidu గారిని మాట్లాడినందుకు వీరోచితంగా మాట్లాడాం. అది హీరోయిజం అంటే. హీరోయిజం అంటే మేము ఇక్కడ ఉన్న వాళ్ళు హీరోలు, అంతే తప్ప ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలోకి వెళ్ళడం, ఆ పార్టీలో మాట్లాడడం. ఇదే వంశీ అన్నం తినేవాడు ఎవడన్నా పార్టీలో చేరతాడా అన్నాడు. తర్వాత chandrababu naidu గారిని, ఏ chandrababu అసెంబ్లీలో, ఏ chandrababu నేను మాట్లాడుతుంటే వెళ్ళిపోతావేంటి అన్నాడు. ఇదే నానిగాడు chandrababu గారిని అసెంబ్లీలో ఎన్నో మాట్లాడినాడు. ఆ మాటలో ఆయన్ని మేము మా నోట్లో మేము చెప్పలేం, నువ్వు బతుకుండి వేస్ట్ అన్నాడు. అరే మహానుభావుడు ఆయన, ఈ రాష్ట్రానికి తెలుగు ప్రజలకి శ్రీరామచంద్రుడు కాబట్టి పరిడి లేచిన కెరటంలాగా ఓడినా మళ్ళీ గెలుస్తాడు. అలాగే ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి లేడు ఈ భారతదేశంలో. అది chandrababu గారి ఇమేజ్. ఈ పిరికి బంధం చూసి పోసాని మురళి లాంటి వాళ్ళు నోరు బారేసుకున్నారు. వాడు పోసాని మురళిని మొన్న నేను రాజకీయాలకి దూరంగా వెళ్తున్నాను, నా జీవితంలో నిన్ను ఎవరిని విమర్శించను, అని ప్రెస్ మీట్ పెట్టాడు. ఈ పిరికి బంధులు ఇద్దరు సోషల్ మీడియాలో chandrababu గారితో రాజీ పడ్డామని కొన్ని సోషల్ మీడియాలో కార్యకర్తల్ని తప్పుదారి పట్టించడానికి, ఎందుకంటే కార్యకర్తలు వీళ్ళందరూ కూడా ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ధ్యేయం ఒకటే. వాళ్ళకి పదవులు కావాలని కాదు, వాళ్ళకి డబ్బులు కావాలని కాదు, వాళ్ళకి పనులు కావాలని కాదు. మా నాయకుడు నారా chandrababu naidu గారిని, వాళ్ళ భార్యని భువనేశ్వరి గారిని ఎవరైతే ఈ జిల్లాకు చెంది ఈ పార్టీలో పుట్టి అవతల పార్టీలోకి వెళ్ళి పిచ్చి పిచ్చి ప్రాలాపనలు పేరారో కొడాలి నాని, వంశీ లాంటి వాళ్ళని జైల్లో పెట్టాలనే ఒకే ఒక కోరిక వీళ్ళకి, అవునా కాదా? అంతేగాని వీళ్ళకి పదవుల మీద ఆశ లేదు, పన్నుల మీద ఆశ లేదు. ఇదే కాదు, రాష్ట్రంలో ఏ తెలుగుదేశం కార్యకర్తకు కూడా లేదు. వాళ్ళ జేయ వల్ల వీళ్ళిద్దరినీ లోపడేయాలని. వీడు కామెడీ యాక్టర్ ఎవరో పోసాని మురళి 100 కోళ్ళని తిన్న పిల్లంట తీర్థయాత్రలకు వెళ్ళిందంట పాపం కడుక్కోవడానికి. ఇవాళ ఒకడేమో భువనేశ్వరి గారిని నానా మాటని సారీ చెప్తాడు, ఒకడేమో కొడాలని సోషల్ మీడియాలో రాజీ పడిపోయామని రాపిస్తాడు. వాడి పోసాని మురళేమో నన్ను క్షమించండి, నేను ఇక రాజకీయాలు వదిలేస్తున్నాను, నాకు వాళ్ళంటే ఇష్టం, వీళ్ళంటే ఇష్టం, అదంటే ఇష్టం. మీరంతా రిజల్ట్ రాకముందు రోజు ఏమయ్యారు? ఈ మాటలు రిజల్ట్ రాకముందు రోజు ఈ మాటలు మాట్లాడాలి కదా మీరు. మేము వదిలేసామని ఒకరు, ఊర్లో వదిలి వెళ్ళిపోయాం ఒకరు, లేదా సోషల్ మీడియాలో chandrababu గారికి తప్పు అయిపోయిందని చెప్పాము మేము అని ఎన్నికల రిజల్ట్ ముందు పెట్టాలిగా, రిజల్ట్ ముందు పెట్టలా. ఇప్పుడు ఎక్కడ కొడాలని వల్లభనేని వంశీ అడ్రస్ ఎక్కడ? అరే మాట వస్తే త్వరలో కొట్టడం, పొడిచేస్తాం, వేసేస్తాం, నరికేస్తాం, చంపేస్తాం అన్నారు. మేము మా రికార్డు చూడండి ఒకసారి, 2019 నుంచి 2024 వరకు మా రికార్డు చూడు. వీరోచితంగా ధైర్యంగా పోరాడాం. అదే హీరోయిజం అంటే, అదే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఆత్మస్థైర్యం. అది మీరు పదవుల్లో ఉండి పిచ్చి కుక్కల్లాగా వాగి ఇప్పుడేమో పారిపోయి సోషల్ మీడియాలో అంటే కార్యకర్తల మనోభావాలు దెబ్బతినేలాగా. కాబట్టి ఈ పిరికి బందల గురించి మీకు చెప్పాలా, తప్పుడు కేసుల గురించి మీకు చెప్పాలి. ఇవాళ క్షమాపణలు కోరితే కుదరదు నాన్న. మీరు రాజకీయాల నుంచి తప్పుకున్నామని ఒకరు, భువనేశ్వరి గారిని నానా మాటలన్నీ క్షమించని ఒక మాట సారీ చెప్తే అయిపోదు. అవాళ ఆవిడే చెప్పింది భువనేశ్వరి గారు, నీ సారీని నేను తీసుకోవట్లేదని. అది పులిబిడ్డ ఆమె.
పులి బిడ్డ ఆమె, మీరు కాదురా నాన్న, అటో పులి ఇటో పులి, ఎన్టీఆర్ బిడ్డ ఆమె, పులి బిడ్డ. ఆ రోజే చెప్పింది ధైర్యంగా, చూసా నీ సారీ నేను తీసుకోవట్లేదని. ఎప్పుడైనా మీడియా ముందుకు వచ్చిందా? అదే ఒళ్ళు జాగ్రత్త పెట్టుకోండి. వీళ్ళని చూసన్నా మిగతా వాళ్ళు జాగ్రత్త పెట్టుకోవాలి. మేము కూడా ఇవాళ ప్రభుత్వం ఉంది కదా అని ఆన్ని ఈయన్ని సస్తా పడుస్తా చంపుతాము అని వాళ్ళ ఇంట్లో వాళ్ళని తిట్టి ఎవరూ అలా మాట్లాడకూడదు. ఈ ఎదవలో ఫ్యామిలీ గురించి కూడా మాట్లాడారు. ఇవాళ షర్మిల గారు ఏం చెప్పారు చెప్పండి? ఆ మీద వచ్చినటువంటి ఏదైతే బ్యాడ్ ఇది ఉందో అదంతా జగన్మోహన్ రెడ్డి ఆ చెల్లిని ఎవరైనా సరే ఈ భారతదేశంలో చెల్లికి అన్నకి మాటలు లేకుండా ఉండొచ్చు, చెల్లిని బ్యాడ్గా ట్రోల్ చేపించి అన్న ఈ భారతదేశంలో ఎక్కడైనా ఉంటాడా? ఈ భారతదేశంలో ఎక్కడైనా ఉంటాడా చెప్పండి మీరు? ఇది ఇలా బతుకులు. chandrababu naidu గారు చెల్లెల్ని ఎంత బాగా చూస్తారో తెలుసా మీకు? chandrababu naidu గారు మంచి సంబంధాలు ఇచ్చి ఆయన దగ్గరుండి, ఆయన భువనేశ్వరి గారు దగ్గరుండి పెళ్ళిళ్ళు చేపిస్తారు. వాళ్ళకి ఒక్కొక్క కూతురు, ఆ చెల్లెళ్ళకి కూడా ఒక కూతురు, ఈ చెల్లికి ఒక కూతురు, మళ్ళీ వాళ్ళకొక కూతురు, వాళ్ళకొక కూతురు, అందరూ చక్కగా ఉంటారు. ఫ్యామిలీ అందరూ చక్కగా ఉంటారు. భువనేశ్వరి గారు chandrababu naidu గారు దగ్గరుండి అన్ని పెళ్ళిళ్ళు చేస్తారు. మన నారా రోహిత్ గారిది ఎంగేజ్మెంట్ ఉంటే అక్కడ గుండు సూత్తో సహా భువనేశ్వరి గారు అన్ని పర్యవేక్షించి చేశారు. chandrababu naidu గారు ఇద్దరు కూర్చొని చేశారు. నువ్వు ఆఖరి చెల్లెల్ని ట్రోల్ చేసే నాయకుడు ఎవడన్నా ఉంటాడా? మావాడు అన్నట్టు అంటే జగన్మోహన్ రెడ్డి దగ్గర ఇలా ఉంటే పదవులు వస్తాయని చెప్పి వీళ్ళంతా రెచ్చిపోయారు. వీళ్ళెవ్వరిని కూడా chandrababu గారు పవన్ కళ్యాణ్ గారు ఒకటే అన్నారు, కక్ష సాధింపు చర్యలు వద్దు అన్నారు. ఓకే, మేము కక్ష సాధింపు చర్యలు చెయ్యం, కానీ వాళ్ళు మాట్లాడిన మాటలు, వాళ్ళు చేసిన పని, వాళ్ళు చేసినటువంటి అవినీతి చట్ట